నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలోని తీదేడు వెంకటంపేట గ్రామంలో శ్రీ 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 భవానీ రామలింగేశ్వర స్వామి వాళ్ళ వార్షిక జాతర బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారి రథోత్సవ కార్యక్రమంలో దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ పాల్గొని వేద పండితుల చేత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ స్వామివారి దీవెనలు ఎల్లప్పుడూ దేవరకొండ నియోజకవర్గ ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. తదనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే బాలునాయక్ ను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. దైవ చింతనతో మానసిక ప్రశాంతత లభిస్తుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. దేవాలయాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ భవానీ పవన్ కుమార్, మండల పార్టీ అధ్యక్షులు అంగిరేకుల నాగభూషణ్, మాజీ జెడ్పీటీసీ హరినాయక్, మాజీ సర్పంచ్ జితేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్, గ్రామ శాఖ అధ్యక్షులు శంకర్ యాదవ్, సిరాజ్ ఖాన్, మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సిరందాసు కృష్ణయ్య, గుణమోని కొండల్ తదితరులు పాల్గొన్నారు.
హలో బా.